కోట్లాది రూపాయల అప్పుల కుంపటి రాజేసి ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీ చైర్మన్ రాత్రికి రాత్రే మాయమైపోయాడు. దీంతో విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది.
మంచిర్యాల పట్టణంలోని ప్రతిభ జూనియర్ కాలేజీ యాజమాన్యం బోర్డు తిప్పేయడం స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. కాలేజీ చైర్మన్ మహేందర్ రెడ్డి సుమారు 8 కోట్ల రూపాయలు అప్పు చేసి పరారైనట్టు తెలుస్తోంది. దీంతో విద్యార్థులతో పాటు అప్పులిచ్చిన వారు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహేందర్ రెడ్డి పరారైన తర్వాత కాలేజీని మధ్యవర్తుల సాయంతో అమ్మకానికి పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. అంతేకాకుండా విద్యార్థులకు వారి సర్టిఫికెట్లు ఇచ్చేందుకు కొందరు ఏజెంట్లను పంపించినట్టు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆ ఏజెంట్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మహేందర్ రెడ్డి ఆచూకీ తెలుసుకోవడంతో పాటు అతని ఆర్థిక లావాదేవీలపై పోలీసులు దృష్టి సారించారు.
అప్పు చేసి ఎవరికి చెప్పకుండా ఆ కాలేజీని వేరే వాళ్లకు అమ్మేసి రాత్రి రాత్రే తన కళాశాల బిల్డింగ్ అమ్మేసుకొని ఆ డబ్బును పట్టుకొని పారిపోవడం జరిగింది.
ఈ ఘటనపై విద్యాశాఖ అధికారులు తక్షణమే జోక్యం చేసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. విద్యార్థులకు సర్టిఫికెట్లు తిరిగి ఇప్పించి వారికి ఇతర కాలేజీల్లో ప్రవేశాలు కల్పించేందుకు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే మహేందర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుని అప్పులు ఇచ్చిన వారికి న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.